Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది బ్లడ్ మోషన్స్తో బాధపడుతూ ఉంటారు. అయితే బ్లడ్ Motions ఎందువల్ల వస్తాయి అని అంటే అధిక వేడి వల్ల ఈ బ్లడ్ Motions అనేవి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకే అంతేకాకుండా ఎక్కువ ఘాటైన పదార్థాలు తినడం వల్ల మలద్వారం నుంచి వచ్చేటువంటి ప్రేగుకు పుండయి అక్కడ నుంచి మెల్లగా బ్లీడింగ్ అయ్యి ఆ బ్లడ్ అనేది మలం ద్వారా బయటికి వస్తూ ఉంటుంది. అయితే ఇది ఎక్కువగా జరిగిందనుకోండి, మనిషిలో రక్తహీనత కూడా ఏర్పడి ఎక్కువగా బలహీనం అయిపోయే అవకాశం ఉంది. దీంతోపాటు కడుపు నొప్పి అలాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో దీన్ని వెంటనే తగ్గించుకోకపోతే ఇది ఇంకా సీరియస్గా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ బ్లడ్ మోషన్స్ని, రక్త విరోచనాలని వెంటనే తగ్గించడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. వేప చిగుర్లు ఒక ఐదు గ్రాముల వేప లేత చిగుర్లు తీసుకోండి. వేప చెట్టు యొక్క లేత చిగుర్లు ఒక ఐదు గ్రాములు తీసుకోండి. అంతే ఐదు గ్రాముల పటిక బెల్లం, అంటే నవబోతు అంటాం కదా, సో నవబోతు, చక్కెర బిళ్ళలని, షుగర్ క్యాండీస్ అని చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఈ శరీరానికి చాలా చక్కటి చలువ చేస్తాయి. ఓకే, సో మనం ఆ వేడిని తగ్గించుకోవడానికి ఈ వేప చిగుర్లను, ఈ పటిక బెల్లాన్ని రెండింటిని మెత్తగా నూరి ప్రతి రెండు మోషన్స్కి ఒకసారి ఒక ముద్దగా తినిపించాలి. ఓకే, ఇలా చేస్తే ఒక్క పూటలోనే ఈ రక్త విరోచనాలు అనేవి పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకేనా? సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వేప చెట్టు యొక్క లేత చిగుర్లు ఒక ఐదు గ్రాములు, పటిక బెల్లం ఒక ఐదు గ్రాములు బాగా దంచి మెత్తని ముద్దగా చేసుకొని ప్రతి రెండు విరోచనాలకు ఒకసారి కనుక తీసుకున్నట్లయితే ఒక్క పూటలోనే, ఓకేనా, ఒక్క పూటలోనే రక్త విరోచనాలని పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.